కొన్ని చేసినా సార్ లేదండే మేము నువ్వు ఇట్లా చేస్తా అంటే ఎవరికి తెలుసు కష్టం చేయాలా మేము తినాలా కష్టం లేకుండా ఫస్ట్ ఉండాలి ఇట్లా సవాసంలో మేము ఇట్లా చిక్కు పెడితే మేము ఎట్ట పోవాలా ఏడో తారీఖు ఏడో నెల ఇరవై సంవత్సరం ఈ మన వేంపల్లి టౌన్ కు సంబంధించినటువంటి చింతలమడుగురే విలేజ్ ఉంటుంది అక్కడ సుమ్య అనేటువంటి అమ్మాయి తప్పిపోయింది వారు మేకల్లో గొర్రెలలో పోయి ఏదైతే వజ్రాలు పుట్టకల్లా వెళ్ళిందో రాలేదు అనేటువంటిది ఒక ఫిర్యాదు ఆమె కనపడకపోవడానికి కారణం కే బాబు అని మడక మడక బాబు అని ఆ ఎం ఎం బాబు అని కార్ అని చెప్పి ఒక ఫిర్యాదు పోలీస్ స్టేషన్లో ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి సిఐ నర్సింగ్లు అండ్ తిరుపాల నాయకులు రంగారావు ఎస్ఐ గారు వారు కేసు రిజిస్టర్ చేసి వారు దర్యాప్తు చేశారు నాయకు ఎస్ఐ గారు వాళ్ళ ఆధ్వర్యంలో సిఐ గారి అందరికీ తెలిసినేదే ఆ అమ్మాయి యొక్క ఆచుకి చెప్పాలంత అని చెప్పి కొంతమంది ఆ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు సుమారుగా ఒక మూడు నుంచి నాలుగు వందల మంది అంతా పోలీస్ స్టేషన్కు పోలీస్ స్టేషన్కు రావడం పోలీస్ స్టేషన్ పైన రాళ్ళు రోవడం పోలీస్ స్టేషన్ యొక్క ప్రాపర్టీని ధ్వంసం చేయడం ఇవన్నీ రకరకాలుగా ఉండడం జరిగింది బ్యాక్ నుంచి పోలీస్ స్టేషన్ యొక్క బ్యాక్ నుంచి కొంతమంది ఎక్కడ ఫ్రంట్ నుంచి చాలామంది తోసుకొని రావడము లెఫ్ట్ పోలీస్ స్టేషన్ లెఫ్ట్ రైట్ నుంచి ఏ రకంగా రాళ్ళు రువడం అద్దాలు వదిలిపోవడం క్రమంగా అద్దెలో ఉండేటువంటి పోలీసుల పైన కూడా హత్యాయత్తం చేయాలని చెప్పి దాని మీద కూడా రకరకాలుగా ప్రయత్నాలు చేరిపోయింది ఆ కేసు కూడా నమోదు చేశారు ఆ కేసు విషయం పక్కన పెడితే ఈ వివరాలు ఈ కేసుల్లో పోతే గత మూడు సంవత్సరాల నుంచి ఎవరైతే బాబు ఉన్నారో అతను అమ్మాయి మైనరు పదిహేడు సంవత్సరాలు ఇద్దరు ఇన్స్టాగ్రామ్లో ఓరికొరు గత మూడు సంవత్సరాల నుంచి మాట్లాడుకోవడం చుట్టు చేసుకోవడము తర్వాత ఇద్దరి మధ్య అక్రమంగా లవ్ అఫైర్స్ ఏర్పడడం ఈ అబ్బాయి కూడా అమ్మాయిని కూడా నేను మ్యారేజ్ చేసుకుంటా అని అమ్మాయి కూడా ఆ మాటలు నమ్మడం సందర్భాలలో ఈ గత చాలా సందర్భాల్లో వీళ్ళు అవుట్కట్స్లో కూడా శారీరకంగా కలుసుకోవడము వజ్రాలు గుట్ట కల కావచ్చు తర్వాత డాక్టర్ తోట కావచ్చు ఆ పరిసరాల ప్రాంతాలు వీళ్ళకు అనువైనటువంటి ప్లేసెస్లో చాలా సందర్భాలు చేస్తాయి బాబు అనేటువంటి వ్యక్తి బీఎస్సి చదువుకున్నాడు ఒక ప్రైవేట్ కంపెనీ లో పని చేసుకుంటూ ముప్పై ఐదు వేల రూపాయలు జీతం ఉంటాడు అమ్మాయికి కూడా డబ్బులు ఖర్చు పెడుతుంటా అంటాడు వీళ్ళ తల్లిదండ్రులు కూడా ఇస్తుంటాడు ఈ మధ్యన క్రమంలో ఆ అమ్మాయి ఫ్రీగా ఉండేటప్పుడు కూడా ఆ అమ్మాయి యొక్క తండ్రి యొక్క సెల్ ఫోన్తో కూడా చాలా సందర్భాల్లో వీడియో కాల్స్ చూసుకోవడం ఇద్దరు హ్యాపీగా మాట్లాడడం నైట్ అంతా కూడా మాట్లాడుకోవడం రకరకాల కాల్స్ వీళ్ళు ఏదైతే లవర్స్ ఏ రకంగా ఇద్దరు మాట్లాడుకుంటారు నేను న్యూ కాల్స్ కూడా చూసుకోవడం అన్ని రకరకాలుగా జరిగినాయని చెప్తారు దాని తర్వాత ఈ విషయం తెలిసి కూడా ఆ అమ్మాయి తల్లిదండ్రులకు వాళ్ళ ఎవరు బడి నోస్ ఈ అమ్మాయి అబ్బాయి ఎవరైతే బా ఆ అమ్మాయి ఉందో ఆ అమ్మాయికి బాబు మోటార్ సైకిల్ తిరగడం మోటార్ ఖర్చులో పోయినప్పుడు దాని తర్వాత వాళ్ళ అమ్మాయి తల్లిదండ్రులు కూడా తెలవడం అమ్మాయికి దండించడం కూడా అట్లా జరిగినాయి అంటే ఇలా లవ్ అండ్ అఫెక్షన్ అనేటువంటిది ఏదైతే మన విలేజ్ ఉందో మడుగు ఆ విలేజ్లో అవుట్పట్స్ టోటల్ కల్లా అక్కడంతా బాగా తిరుగుతున్నారనేటువంటిది ఆ యూత్కు ఇంట్లో ఉండే అన్నదమ్ములకు మనకు చాలా బాగా తెలుసు చేసిన తర్వాత మొన్న ఆ అమ్మాయి డైరెక్ట్గా ఈ అబ్బాయి మొన్న ఉగాదికి వచ్చారు డాక్టర్ తోటలో శారీరకంగా ఇద్దరు కలిశారు ఈ అబ్బాయి చెప్పుకోకుండా పోయినట్లు మద్రాసులో మద్రాసుకు ఆ అమ్మాయి డైరెక్ట్గా ఈ అబ్బాయి తల్లిదండ్రులు కూడా అడిగింది మీ అబ్బాయి నేను లవ్ చేసుకుంటున్నాను మ్యారేజ్ చేసుకుంటామంట అన్నారు మీకేమైనా చెప్పినాడు అట్లా అంటే మా మా పిల్లోడు అట్లా అటుడు కాదు ఏమైనా ఉంటే మా బాబుని అడిగి చెప్తాము బట్ మీ తల్లిదండ్రులకు అడగల కానీ బట్ మా దగ్గర మీరు రాకూడదామని చెప్పి పంపించేస్తాను మర్యాదగా పంపించేస్తాను ఈ అబ్బాయి ఐదో తారీఖు ఈ నెల ఏడో తా ఏడో నెల ఐదో తారీఖు చెన్నై నుంచి హౌస్కి వచ్చారు హౌస్కి వచ్చిన తర్వాత మామూలుగా ఐసీలుగా ఫోన్లో మాట్లాడుకోవడం వీడియో కాల్ చేసుకోవడం అవన్నీ దొరుకుతాయి ఏడో తారీఖు మధ్యాహ్నం మా అమ్మాయి మార్నింగే గొర్రెల్లో పోయింది ఆ రోజు గొర్రెల్లో పోతే గొర్రెల్లో పోతే అమ్మాయి కాల్ చేసింది ఎవరికి ఈ బాబు అని అమ్మాయికి అతనికి ఫోన్ చేసింది నేను గొడవల్లో ఉన్నాను మీరు రండి అని చెప్పి అమ్మాయికి కాల్ చేస్తుంది అమ్మాయికి కాల్ చేస్తే ఈ అబ్బాయి యాక్చువల్గా ఆ కన్నా రాకోకుండా ఉంటే ఈ అబ్బాయి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో గంగాధర విజయ్ వీళ్ళు కూడా మంచి ఫ్రెండ్స్ మనకి గత టెన్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్స్ వీళ్ళు పార్టీ చేసుకున్నారు ముగ్గురు నేను పోతున్నాను రా అట్లే అన్నాడు వాళ్ళు పార్టీ చేసుకున్నారు వీళ్ళు గంగాధర విధానే వాళ్ళు పార్టీ తీసుకున్న తర్వాత ఇంటికి వచ్చేస్తారు ఇంటికి వచ్చేస్తారు వాళ్ళు పడుకున్నారు ఏదో ఈ అబ్బాయికి ఫోన్ చేయడం వల్ల సరేలే వెళ్దామని చెప్పి ఈ అబ్బాయికి అక్కడ ఈ అమ్మాయి అబ్బాయి ఎవరైతే మడక బావున్నాడో అది ఆ అమ్మాయి ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటే దానికి సంబంధించినటువంటి గొర్రెలు మోపుతుంటారు కదా వాళ్ళ ఇద్దరు వాళ్ళ మాట్లాడుకుంటున్నారు అక్కడ ఈ గొర్రెలన్నీ ఈ పక్క హౌస్ పొల హౌస్ ఉంది దానికి ఆనుకునేసి పొలం ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంది ఆ పొలం నా చూసి రాఘవరెడ్డి అనుకుంటాను వాళ్ళ పొలాల్లో పడినాయి ఆయన ఫోన్ చేసినాడు ఏమో ఎవరు అరిచినా అడ్వా ఎవరు మాట్లాడడం లేదు ఈ రాఘవ రెడ్డి అండ్ ఈ అమ్మాయి వాళ్ళ ఫాదర్ ఫ్రెండ్స్ అనమాట ఎందుకంటే దొడ్డి పక్కనే ఉంది కాబట్టి చాలా వరకు ఏమే గొర్రెల్లో వచ్చినావా లేకపోతే నా పొలంలో పడిపోయినా ఎట్ల మాట్లాడితే లేదు మా పాప వచ్చింది కదా అన్నారు మీ పాప కనపడలేదు నాకున్నారు అప్పుడు వీళ్ళు ఆటోలో పరిగెత్తడము వీళ్ళమ్మ నాయన ఈ అమ్మాయి యొక్క అమ్మ నాయన వచ్చింది ఏదైనా మే ఆడున్నావు అని పేరు పెట్టి పిలవడము అమ్మాయి ఇతన్ని ఎక్కడ కొట్టేస్తారో మా అమ్మ మా నాయన నీకు నువ్వు పరిగెత్తేపోన కొద్దిగా వీక్ కాబట్టి అక్కడే ఉండిపోయింది దాని తర్వాత ఈ అబ్బాయి వాళ్ళంతా తప్పించుకొనేసి రావడము ఇట్లా జరిగింది దాన్ని ఈ అమ్మాయి ఆరో సాయంత్రం వరకు కనపడలేదు సరే ఇలా ఎట్లా ఈ మడకబాబు అనేటువంటి వ్యక్తితో మాట్లాడుతూ ఉంటుంది కదా నా కూతురు అని ఉద్దేశంతో వాళ్ళు మడకబాబుకు వాళ్ళందరికీ మాట్లాడడం చేయడం దాన్నంతా మీకు జరిగిండే విదేశం అంతా తెలిసిండే ఇట్లా మొన్న అమ్మాయి ఫైనల్గా మాకు సమాచారం రావడం ఎస్ఐ గార్లకు సీఏకి మాకందరికి అమ్మాయిని తీసుకొని రావడం జరిగింది తీసుకొని రావడం తర్వాత ఇక్కడ పోలీస్ స్టేషన్ నుంచి కాకుండా ఎందుకంటే జనాలు ఎక్కువగా ఉన్నారు ఆ పాప కూడా ఏదైనా ప్రాబ్లం అవుతుందో ప్రాణహాని ఉంటుందో అని చెప్పే ఉద్దేశంతో మేము ఆరోగ్య రీత్యా రిమ్స్ హాస్పిటల్కు సీఐ నర్సింగ్ గారు తీసుకొని పోయారు అక్కడ చేర్పించాము అక్కడ జ్యోతి అనేటువంటి ఒక ఉమన్ ఎస్ఐ గారు ఆమె స్టేట్మెంట్ రికార్డు చేశాను ఏదైతే మీకు ఎంత ఎక్స్పైర్ చేశానో ఆ రకంగా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది దాని మీద ఫోక్సో యాక్ట్గా నమోదు చేసినాం ఆ మైనర్ కాబట్టి మేజర్ ఏంటి ఈ సెక్షన్లు బాగు మైనర్ కాబట్టి మైనర్ను చె మాటలు చెప్పడం శారీరకంగా అనుభవించడం ఇవన్నీ తప్పు కాబట్టి ఈ నేరాల కింద కేసు దర్యాప్తు చేశాం దాంట్లో ఒక ఐదారు మంది సాక్షులుగా విచారించాను వాళ్ళ స్టేట్మెంట్లన్నీ రికార్డ్ చేసుకోవడం వాళ్ళ వాయిస్ కూడా రికార్డ్ చేసుకోవడం వీడియోలు అన్ని పకడబందిగా ఇన్వెస్టిగేషన్ నేనే చేశాను ఈరోజు మార్నింగు ముద్దా యొక్క ఆచూకి తెలిస్తే మన చక్రాయపేట బస్టాండ్లో అరెస్ట్ చేసి వాళ్ళ యొక్క స్టేట్మెంట్ను కర్ఫెక్షన్ని అన్ని రికార్డ్ చేసి విఆర్ఓ సమక్షంలో పోలీస్ స్టేషన్కి దాకా తీసుకొచ్చి చేశాం మీ దగ్గర హాజరు పెరిచాం ఇతన్ని వైద్య పరీక్షలు కూడా పంపించి పంపించడం జరుగుతుంది హాస్పిటల్కు దేర్ ఆఫ్టర్ జుడిషియల్ రిమాండ్కు పులివేందలు పంపిస్తాను ఆ పులివేందలేకపోతే ఇన్ఛార్జీ జన్ బా అంతే అని పులివేంద్ర కోర్టే మంది అంటారు సో ఆ కోర్టుకు పంపిస్తాను దానిపైన ఫర్దర్ ఇంకా

తర్వాత అన్నమాట వీడియో బల్ ఎందరూ ఒకటి దాకా చెప్తే కదా బోత్ ఆర్ లవర్స్ బోత్ ఆర్ లవర్స్ నేను ఆ ఏరియాలో ఎవరైతే ఉన్నారో ప్రతి పిల్ల జల్లా పెద్ద చిన్న అందరికి ఎవరి పడి లవర్స్ దే ఆర్ ది లవర్స్ అని అంత తెలిసి కూడా ఇది ఈ ప్లేస్ మీద రావడం అది రాంగ్రెస్ స్టేషన్ పైన పగడబందిగా పగడబందిగా కొన్ని అదృశ్య లెక్క వాళ్ళతో ప్రేరేప వల్ల ప్రేరేపించడం వల్ల వచ్చినారనేటువంటిదే భావిస్తున్నాము ఇప్పుడు మేము ఒక మాట చెప్పాము అక్కడ వచ్చిన తర్వాత నేను ఏదో మా ముందే సీఏ గారు వాళ్ళంతా చెప్తున్నారు అయ్యా మేము పిలిపిస్తాం ఇబ్బంది లేదు ట్రేస్అవుట్ చేస్తాం అనేది అట్లనంటే కూడా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటున్నారా నేను వచ్చిన తర్వాత నాకు ఇన్ఫర్మేషన్ అప్పటికే ఉన్నింది ఆ పాప అక్కడ ఉందని చెప్పి నేను ఒక గంట లోపల నేను తెస్తాను మీకు ప్రొడ్యూస్ చేస్తాను అంటే వై దే ఆర్ నాట్ కోఆపరేట్ అంటే కొన్ని అదృష్ట శక్తులు ప్రేరేపించాయి వాళ్ళకు పాప నిజంగా కావాలనే కొడుకు అరే ఒక డిఎస్పీ గారు చెప్తున్నారు ఒక గంట టైం ఇవ్వండి నేను ఖచ్చితంగా పిలుచుకుని వస్తారు మీకు పువ్వుల్లో పెట్టి హ్యాండ్ ఓవర్ చేస్తాను అన్న తర్వాత కూడా వాళ్ళు శాంతిస్తున్నారా దేవాన్ పోలీసులను పోలీసులను ఇన్సల్ట్ చేయాలి పోలీస్ స్టేషన్ పగలగొట్టాలి పోలీసులను చంపాలి అనేటువంటి ఉద్దేశంతోనే వాళ్ళంతా హై హ్యాండెడ్గా చేసిండే దాంట్లో డౌట్ ఏం లేదు ఇప్పుడు దాడి చేసిన వాళ్ళేది మెంబర్స్ ప్లస్ వన్ ఫిఫ్టీ ఏదో అదర్స్ అని చెప్పాము దగ్గర దగ్గర ముద్దాయను మన సీసీ ఫుటేజ్లో ఇంకా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది ఇప్పటికీ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ మెంబర్స్ ఐడెంటిఫై చేసినాము నిన్న సిఏ గారు అండ్ ఎస్ఐ ఇద్దరు కలిసి అరెస్ట్ చేయడం జరిగింది నాకు తెలిసి పదిన పదకొండు మందిని అరెస్ట్ చేసి పంపించారు బట్ కొద్దిగా కోర్టు ఆర్డర్స్ ఉండడం వల్ల కోర్టు వాళ్ళకి డైరెక్షన్ ప్రకారం పోలీసులు నడుచుకున్నారు వాళ్ళకు ఫార్టీ వన్ నోటీస్ ఇచ్చినారు నేను కూడా మా పై అధికారులని సంప్రదించి ఇది హైకోర్టులో పరిధి జరిగినటువంటి విషయం కాబట్టి అక్కడ మా ఏజీ ఆఫీసు అడ్వకేట్ జనరల్ సార్ యొక్క ఆఫీసులు పీపీలతో న్యాయ నిపుణులతో మా పై అధికారులు మా జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి యొక్క డైరెక్షన్స్ ప్రకారం దాన్ని ఖచ్చితంగా ముందుకెళ్తాం